శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ, శుభ నిరీక్షణ.
అంతే. ఇక థర్డ్ మీనింగ్ లర్నింగ్, నేర్చుకొనుట. అంటే మన పిల్లలు జ్ఞానము అనే అర్థం, దానికి అర్థం ఏంటి అని అంటే నేర్చుకునేట్లుగా ఉండాలండి. ఈ నేర్చుకోవటం అనేది వాళ్ళు చిన్నప్పుడు కాస్తంత కూర్చుని నడక మొదలుపెట్టి వారికి ఇచ్చిన బొమ్మలతో ఆడుకునే అప్పటి నుంచి అర్థమవుతుంది. వాళ్ళకి ఇచ్చిన బొమ్మల నుంచి వాళ్ళు నేర్చుకోవటం బిగించేస్తారు. అందుకని మన పిల్లలు ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళని త్వరగా గదమాయించమాకండి. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో, వారి ఆలోచన ఏమిటో ఆ బొమ్మని పీకి ముక్కలు చేయటం ద్వారా వాళ్ళు ఏం చెయ్యాలని అనుకుంటూ ఉన్నారో అనేది కూడా మనము కనిపెట్టవలసి ఉన్నాం. ఒకసారి ఇట్లాగే సోక్రటీస్ గారు, అందరికీ తెలుసు కదా, తత్వవేత్త, గ్రీక్ ఫిలాసఫర్, ఏథెన్స్లో జన్మించారు. ఈయన జర్మన్ ఫిలాసఫర్గా ఉంటూ వారికి మరణశిక్ష పడుతుంది. ఎందుకంటే ఆయన యొక్క బోధలు అనేవి అగ్రస్థానములో ఉన్న వారికి ఎలా అంటే మెడకి ఉచ్చులాగా తయారయ్యాయి. ఇక ఈ బోధలు, ఈయన ఉపన్యాసాలు ప్రజలు చాలా రెచ్చగొడుతూ ఉన్నాయి. అసలు ఈయన్నే లేకుండా చేస్తే పోతుంది, అందుకని ఈయనకి విషం పెట్టి చంపేసేయండి అని జైల్లో పెట్టేశారు. ఇంకా ఆయన ముందు సమయము అనేది జస్ట్ 2 అవర్స్ ఉంది. ఇంకా 2 గంటల్లో నేను చనిపోబోతూ ఉన్నాను. కాబట్టి ఇంకా ఎలా ఉంటామా ఆ సిచ్యుయేషన్లో మనమే గనక ఉంటే how we would be, ఎలా ఆలోచించేస్తాం? అయితే సోక్రటీస్ గారు ఏ జైలు రూమ్లో అయితే ఉన్నారో విండో ఓపెన్ చేశారు. విండో దగ్గర నిలబడ్డారు. బయటికి చూస్తూ ఉంటే ఒక బిచ్చగాడు ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తీసుకుని ప్లే చేస్తూ ఉన్నాడు. ఆ వాయిద్యంలో నుంచి వచ్చే మ్యూజిక్ అనేది చాలా వినసొంపుగా ఉంది.
ఉంటే ఇక ఈలోగా జైలర్ వచ్చారు. బాబు ఇంకా మీరు 2 గంటల్లో ఇక మీ లైఫ్ అయిపోతుంది కదా, మరి అధికారి పంపించారు, మీ చివరి కోరిక ఏదైనా ఉంటే చెప్పండి అని అంటే అప్పుడు ఆయన అన్నారంట, అది కిటికీలోని చూపిస్తుంది, ఆ బిచ్చగాడు ఉన్నారే, ఆ బిచ్చగాడిని ఒకసారి తీసుకురండి అన్నారు. సరే అని తీసుకొచ్చారు. తీసుకొస్తే అప్పుడు ఆ బిచ్చగాడిని అడుగుతున్నారట, బాబు నువ్వు నేర్చుకున్న ఆ మ్యూజిక్ నాకు కూడా నేర్పించు, ఆ వాయిద్యం ఎలా వాయించాలో నాకు కూడా నేర్పించు అంటే వితిన్ 1 అవర్లో అది నేర్చుకున్నారు సోక్రటీస్ గారు. ఈ జైలర్ గారికి మతి పోతా ఉంది, ఇంకా ఆ సేపట్లో చనిపోయి ఈయనకు ఈ వాయిద్యం నేర్చుకోవటం అవసరమా అని అంటే అదే ప్రశ్న ఉండబట్టలేక ఆయన అడిగేశారట. అప్పుడు ఆయన అన్నారట, మన లైఫ్ స్పాన్ ఎంత అనేది అనవసరం, మనకి లాస్ట్ మినిట్ వరకు ఎంతవరకు అయితే అవకాశం ఉంటుందో అంతవరకు కూడా మనము నేర్చుకుని ఇతరులకు నేర్పిస్తూ అది ఒక అనుభవంగా మనము దానిని ఎంతగానో ఎంజాయ్ చేయాలి అని చెప్పిన మాటకి ఏమీ అర్థం కాల. అదండి, ఎందుకంటే అలా ఆయన నేర్చుకున్నారు కాబట్టి నేర్చుకున్న వారి బోధల్లో నుంచి ఎంతోమంది అనుచరులు వారు తయారు చేసుకున్నారు. ఆయనకి మరణశిక్ష పడితే బయట జైలు బయట ఉండి ఎంతోమంది అది తప్పిపోతే బాగుండని చెప్పేసి ఎదురు చూస్తూ వచ్చారు. అలాగే ఇక్కడ నేర్చుకునుట అనేది చాలా ప్రధానం. దానికి వయసుతో నిమిత్తం లేదు. ఏదో మనం స్కూల్కి వెళ్ళాము, కాలేజ్కి వెళ్ళాము, ఇక్కడితో అయిపోతుంది, ఇక అమ్మయ్య పర్వాలేదు కాదండి. Everyday we are student. మన చివరి శ్వాస వరకు కూడా మనము ఒక విద్యార్థి అనే సంగతిని మనము తెలుసుకోవాలి. ఇలాగే ఒక చిన్న బాలుడు ఉన్నాడు, మనకు తెలుసు. ఆ బాలుడు చేసిన పని అనేది మనం ఇప్పటికే చాలాసార్లు విన్నాం. చెప్తే ఆ ఓ ఇదేనా అంటారు మీరు. అయితే కొద్దిగా దాని వెనక స్టోరీని కనుక చెప్తే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు 40 రోజుల పాటు ఫిలిస్తీన్లతో అక్కడ యుద్ధ భూమిలో ఉన్నారు. ఛాలెంజ్ అనేది ఎదురుగా ఉంది వాళ్ళకి. అందులో నుంచి ఇప్పుడు వారిని విడిపించడానికి సైన్యంలో నుంచి కానీ సౌలు రాజు గారు కానీ ఎవరు ఇనిషియేటివ్ తీసుకోవటంలా, ఒక అడుగు నిర్ణయం చేసుకుని అతనితో యుద్ధం చేయడానికి ముందుకు రావడంలా. అప్పుడు దావీదు వచ్చారు. మనకి చాలా ఫేమస్ స్టోరీ, కానీ ఇందులోనే చాలా గొప్ప ఆలోచన దాగి ఉన్నది. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. అక్కడ దావీదు సౌలు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆఫ్టర్ ఆల్ ఈ బుడతడా అన్నట్లుగా చూసిన సంగతి మనకు తెలిసిందే. అందుకని మొత్తానికి అప్పుడు ఏంటంటే ఎవరో ఒకళ్ళు ముందు వచ్చి ఆ యుద్ధంలోకి వెళ్తే తర్వాత సంగతి తర్వాత, చనిపోతే వాడేగా చనిపోయేది అన్న ఆలోచన కూడా ఉంది సౌలు గారిలో. సరే, మొత్తానికి దావీదుకి అన్నీ వేశారు, అన్నీ తీసి పక్కన పెట్టేశాడు. పెట్టిన తర్వాత దావీదు తన చేత్తో తీసుకుని వెళ్ళిన వస్తువులు ఉన్నాయి కొన్ని. ఒకటి మొట్టమొదటిగా కర్ర తీసుకున్నాడు, 5 నున్నని రాళ్ళు తీసుకున్నాడు, చిక్కము తీసుకున్నాడు, వడిసె చేత పట్టుకున్నాడు. అంతేకాదు అక్కడ ఒక మాట చెప్తాడు, అంతకు ముందు నీకు నీ పని నువ్వేం చేసేవాడు అంటే, నా గొర్రెను కాపాడుకోవడానికి సింహాన్ని చంపేశాను, ఎలుగబంటిని చంపేశాను అంటాడు కదా. ఎలా చంపగలిగాడు?
సింహం వస్తే రా నా ముందుకని చెప్పేసి దానికి ఎదురు వెళ్ళాడంటారా? అది దూరంగా ఉండగానే, ఇది చిన్నప్పుడు తను గొర్రెలు కాసుకున్నప్పుడు కాస్తంత ఒక షెపర్డ్గా ఉన్నాడేమో, ఆ పొలాల్లో తిరుగుతూ వాళ్ళకి అదొక ఆట అనమాట. చిన్న గోలీకాయ తీసుకుని దాంట్లో పెట్టుకుని వడిసెలు పెట్టుకుని ఇలా ఇసురు కొడితే అవి చాలా దూరం షార్ప్గా వెళ్ళి పడతాయి. రోజు తనకు అదే పని నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉన్నాడు. కానీ అది ఈ రోజు ఒక దేశాన్ని కాపాడుతుందని తనకు తెలియదు, తన గొర్రెలను కాపాడుతుందని అంతకుముందు తనకు తెలియదు. నేర్చుకోవడం అనేది ప్రారంభిస్తే it may be simple, అది చాలా చిన్నదే, కానీ ఆ చిన్నదే ఏమవుతుందంటే అది ఒక దేశం యొక్క పరువును ప్రతిష్టను కాపాడేది అవుతుంది, ఒక కుటుంబ గౌరవాన్ని నిలిపేది అవుతుంది. ఆనాడు దావీదు కూడా అంతేనండి. ఎప్పుడైతే ఆ వడిసెల రాయి చేత పట్టుకున్నాడో అక్కడ కనపడుతుంది మొదటి సమూయేలు 17వ అధ్యాయము 40 నుంచి 51 వచనాల్లో ఉంటుంది. మనం చదవనవసరం లేదు, సమయాభావాన్ని బట్టి మీరు రాసుకుంటూ ఉన్నారు కాబట్టి మీ సౌకర్యార్థమే రెఫరెన్స్ చెప్తూ ఉన్నాను. అందుకని మొదటి సమూయేలు 17వ అధ్యాయము 40 నుండి 51 వచనాల్లో విస్తరించి దావీదు ఎలా ఫిలిష్తీయుని మీద జయం పొందుకున్నారంటే జస్ట్ తను చిన్నప్పుడు ఆడతా పాడతా ఆడతా పాడతా నేర్చుకున్న విద్య. మరి మీ దగ్గర ఏముంది ఆడతా పాడతా ఉండే విద్య? మన పిల్లల్లో అటువంటిది ఏదైనా నేర్చుకోవటం అనేది మనం చూస్తూ ఉన్నామా, గమనిస్తూ ఉన్నారా? ఒక్కొక్కసారి ఒరే ఇది నేర్చుకోరా అంటే దాన్ని తీసుకున్న మొక్కలు చేసి మన చేతిలో పెడతారు. ఇక నీకు ఎన్ని ఇచ్చినా ఇంత వేల రూపాయలు పెట్టి ఖరీదు పెట్టి కొన్నప్పటికీ ఇక నీకు ఈ జన్మలో నేనేమీ నేర్పించలేను అంటే ఈవెన్ వాడేం చేస్తాడు తెలుసా, మనం లేకుండా చూసి పగలగొట్టినందుకు మనతో దెబ్బలు తింటారు, మనం లేకుండా చూసి అక్కడికి వెళ్ళి దాన్ని మనం రిపేర్ చేస్తారు, దాన్ని మళ్ళీ ఎలా అతికించాలో, ఏ స్ట్రింగ్ని ఎలా కలపాలో ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే అందులో నుంచి ఆ బ్రేకప్లో నుంచి ఏం కలుపుతూ ఉన్నాడండి, ఒక బిల్డర్ బయటకు వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే మన పిల్లల్లో బ్రేకర్స్ని చూడమాకండి, పగలగొట్టే వాళ్ళే కాదండి, నిర్మాణకులు ఉన్నారు. జ్ఞాన విద్యా వివేకములతో దేవుని ఆత్మ పూర్ణునిగా చేసేవారు బయట ప్రపంచంలో కాదండి, మన గృహములో మన కళ్ళ ఎదుట మన ప్రార్థనల్లోనే వారు ఉన్నారు. కాబట్టి వారిని చూద్దాం, వారిని ఎంకరేజ్ చేద్దాం. ఆనాడు దావీదు చేసిన పని ఏంటో తెలుసా? ఇశ్రాయేలు దేశం యొక్క పరువును కాపాడిందండి, గౌరవాన్ని నిలబెట్టింది. అంతేకాదు ఒక మాట అంటారు, జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించడానికి after all who are you అని చెప్పి దేవుని పక్షముగా రోషము పౌరుషము కలిగి బయలుదేరేటట్టుగా మన ఇంట్లో యవ్వనస్తులు తయారు కావాలండి. ఎందుకంటే బలవంతుని చేతిలో బాణముల వంటి వారుగా ఉండాలి కానీ పిరికి వారుగా మాత్రము వారు పెరగడానికి వీల్లేదు. వాళ్ళు ఒకవేళ తప్పు మీద తప్పులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క కన్ను వారిని ఎలా అంటి పెట్టుకొని వారి వెన్నంటే వస్తూ ఉందో అది కూడా మనం వారికి తెలియచెప్తూ ఉన్నప్పుడు అక్కడ దేవుని యొక్క గొప్ప కార్యం అనేది మన బిడ్డల జీవితాల్లో జరగటం అనేది మనం చూస్తాం. అంతేకాదు, ఇప్పటి వరకు మనము జ్ఞానమును గురించి మనం చూసాం, అర్థమైంది కదా. హోక్మా అనే మాటకు జ్ఞానము, అలాగే స్కిల్ నైపుణ్యము, మూడవది లర్నింగ్ నేర్చుకొనుట. ఇప్పుడు తర్వాతగా మనం చూసినట్లయితే డిసాన్మెంట్ వివేచన.
ఈ వివేచన కూడా మూడు రకాలైన మాటలు ఉన్నాయి. చార్లెస్ స్పర్జన్ గారు అంటారు కదా, discernment is not knowing the difference between right and wrong. అంటే మంచి చెడుల మధ్య ఉన్న వ్యత్యాసం తెలియచెప్పేది కాదట వివేచన అంటే. ఈ డెఫినేషన్ చాలా నచ్చింది. ఆయన అంటారు కదా, it is knowing the difference between right and almost right. అంటే మంచిది, ఈవెన్ అసలు అంతా మంచిగా ఉన్న ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసము తెలుసుకుంట్లుగా చేసేదే వివేచన. ఇది ప్రతి ఒక్కరికి కావాలని, కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా the gift of discernment అనేది చాలా అవసరం. మేము యవ్వనస్తులుగా ఉన్నప్పుడు రోమాపత్రిక మాకు మన నాయకులు మోస్ చౌదరి గారి చేత బోధించబడేది. మేమందరము కూడా నేర్చుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆత్మవరాల గురించి అట్లా వచ్చినప్పుడు సహజంగా డిమాండింగ్ గిఫ్ట్స్ ఉన్నాయి మనకి, ప్రవచనము, అద్భుతాలు, స్వస్థతలు, వీటి గురించి ఎక్కువగా మనం ప్రార్థన చేసి సంపాదించుకుంటాం. కానీ మన నెగ్లెక్టెడ్ గిఫ్ట్ అంటే ఇవేనండి, నాలెడ్జ్ లేదా wisdom, the spirit of discernment. వీటి గురించి పెద్దగా ఎవరు కూడా పట్టించుకోరు అని చెప్తే, యవ్వనస్తులుగా ఉన్న మీరు దేవుని యొక్క జ్ఞానము కొరకు, వివేకము కొరకు బాగా ప్రార్థన చేసుకోండి. రేపు పరిచర్యలోనికి వెళ్ళిన తర్వాత ఏది ఎలా చెయ్యాలో చెయ్యకూడదో వీటన్నిటినీ కూడా మీకు నేర్పించేది ఇదిగో ఈ జ్ఞానము. ఈ జ్ఞానము వివేకము అనేది ఉన్నట్లయితే తప్పనిసరిగా దీని దగ్గరే ఉంటాయంట. ఏంటవి? ప్రవచనాలు, అద్భుతాలు, సూచక క్రియలు అన్నీ కూడా ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడే ఉంటాయి అని చెప్పిన మాట అప్పటి నుంచి ఇప్పటికీ కూడా నేను ప్రార్థన చేసుకుంటూనే ఉంటా. ఏ దినమునకు కావలసిన జ్ఞానము వివేకము నాకు ఆ దినానికి దయచే ప్రభు అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రతినిత్యము ప్రార్థన ఆలకిస్తున్నారు. కానీ అయినప్పటికీ కూడా మరలా ఎక్కడో ఒక చోట మిస్టేక్స్ దొర్లుతూనే ఉంటాయి. అయినా వాటిని బట్టి మనము కృంగిపోయే వారముగా కాకుండా మన దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకుని మరల చేయబడిన మిస్టేక్ మరల మరొకసారి రిపీట్ కాకుండా మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎలా జీవించాలో మాకు మా నాయకులు నేర్పిస్తూ వచ్చారు. అందుకని ఇదిగో ఈరోజు ఈ మాటలు మీ ముందు చెప్పడానికి నేను కాస్తంత సాహసిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇందులోనండి పిల్లల దగ్గర ప్రారంభించి మనం పెద్దల దగ్గర ముగించబోతూ ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చి నన్ను వేదనతో నింపింది కూడా ఈ మాట దగ్గరే, ఈ ఆలోచన దగ్గరే. ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి. ఇక్కడ గ్రీకులో వాడబడిన మాట డియాక్రిసిస్ అంటే విశేషమైన, తెలివిగల, వివేకశాలి అయిన, మూడవది తీర్పు.
అంటే ఈ మూడు రకాలైన మాటలు దీనికి ఉన్నాయి. పైన జ్ఞానము దగ్గర 3 పాయింట్స్కి 3 క్యారెక్టర్స్ నేను మీ ముందు ఉంచాను. కానీ ఈ మూడు మాటల దగ్గర ఆలోచన చేస్తే ఒకే ఒక్క వ్యక్తి దగ్గర నా మనసు ఆగిపోయింది. He is none other than Solomon. ఎందుకంటే సొలొమోనుకి మించిన జ్ఞాన ప్రజ్ఞ పాటవాలు కలిగిన వారు ఆనాడు లేరు, ఈనాడు లేరు, ఉండరు, ఉండబోరని చెప్పేసి ఆనాడే మన ప్రభువు చెప్పారు. సో అందుకని అక్కడి నుంచి చూద్దాం. సొలొమోనుకి మనకు తెలుసు, అతని తల్లిదండ్రులు దావీదు, బత్షెబ, వారిద్దరికీ జన్మించారు. తర్వాత దావీదు తన తర్వాత ఎంతోమంది కుమారులు ఉన్నప్పటికీ కూడా సొలొమోనే తన తరువాత రాజ్యాన్ని అలంకరిస్తారు, సింహాసనాన్ని అలంకరిస్తారని, రాజ్యాన్ని పరిపాలన చేస్తారు అని చెప్పి దావీదు చేత బత్షెబాకి మాట ఇవ్వడం అనేది జరుగుతూ వచ్చింది. అందుకని మనకి అది 1వ రాజులు 1వ అధ్యాయము 28 నుంచి 31 వచనాల్లో కనపడుతుంది. అంతేకాదు, ఈవెన్ సొలొమోను ద్వారా దేవుడు జరిగిస్తానని చెప్పిన పనులు కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా ఇతని యొక్క జీవితం అనేది 970 దగ్గర నుంచి ప్రారంభించబడి తర్వాత ముగింపులోకి వచ్చేసరికి 931 దగ్గర తన జీవితం అనేది ముగుస్తుంది. అంటే సుమారు 60 సంవత్సరాల పాటు సొలొమోను జీవిస్తూ వచ్చారు. మొట్టమొదటిగా సొలొమోను యొక్క సోషల్ లైఫ్ని, అంటే సామాజికమైన జీవితాన్ని మనం చూసినట్లయితే, ఎందుకంటే తండ్రి అయిన దావీదు చేత ఎన్నుకోబడ్డారు. ఈవెన్ దేవుడు ఎన్నుకొనబట్టే అక్కడ దావీదు కూడా తన తర్వాత సొలొమోనికి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత మనం చూస్తే దావీదు చేత ఇదిగో చాలా స్పష్టముగా సొలొమోనికి వస్తుంది మాట, నేను మందిరాన్ని నిర్మాణం చేద్దాం అనుకున్నాను కానీ దేవుడు నాకు అవకాశం ఇవ్వలేదు, అది నీకే ఇచ్చారన్నప్పుడండి అక్కడ తండ్రి అయిన దావీదు ద్వారా సొలొమోనుకు ఏదైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పబడిందో అవన్నీ కూడా సొలొమోను విన్నారు. దాని ప్రకారం శిరస వహిస్తూ వారు చేయటం అనేది జరిగింది. సొలొమోను యొక్క సోషల్ లైఫ్ని కనుక మనం చూసినట్లయితే, అంటే సామాజికంగా అతను నిజంగా దేవుని యొక్క జ్ఞానపూర్ణునిగా ఎలా చేయబడ్డారో అనేది కూడా మనకు తెలుస్తుంది. మనకి మొదటి రాజుల గ్రంథంలో కనపడుతుంది. మొదటి రాజుల గ్రంథంలో 3వ అధ్యాయము 9 నుండి 12 వచనాల్లో మనం చూడవచ్చు దాన్ని. సో ఇక తన యొక్క టైం అనేది వచ్చినప్పుడు తనకి కలలో కనపడుతూ ఉన్న దర్శనం అది. దేవుడు ప్రత్యక్షమయ్యాడు, నీకేం కావాలో కోరుకో అనంటే, ఇదిగో నాకు ఇది కావాలన్నాడు. ఈ ప్రజలు పరిపాలన చేయటానికి నాకు సామర్థ్యము లేదు కాబట్టి నాకు అది ఇవ్వు నాయనా అంటే అడిగిన దానికంటే కూడా దేవుడు ఎక్కువ ఇచ్చేశాడు సొలొమోనికి. ఇక్కడ చూడండి, సొలొమోనికి దేవునికి మధ్య ఉన్న ఒక కవనెంట్ ఉంది. దావీదు ద్వారా అది వచ్చి ఇక్కడ స్థిరముగా నిలబడింది. నిలబడినప్పుడు దావీదు అలాగే తన కుమారుడు సొలొమోనుకు అప్పగించినప్పుడు సొలొమోను మరలా తండ్రి అయిన దేవుని దగ్గర ఎంతో ఖచ్చితమైన జీవిత విధానాన్ని జీవిస్తూ వచ్చారు. అది మనకి ఇక్కడ 970 BC నుంచి ప్రారంభమవుతుంది.
మొదటి రాజులు 3వ అధ్యాయము 16 నుంచి 27 వచనాలు చూసినట్లయితే సమాజములో అతడు జ్ఞానయుక్తమైన వ్యక్తి అని చెప్పి ప్రజలందరి చేత కొనియాడబడతారు సొలొమోను. అందుకని దానికి గొప్ప ఉదాహరణ ఇద్దరు తల్లులు ఒక బిడ్డ, అది మనందరికీ తెలిసింది. ఆ తర్వాత మరలా ఈవెన్ దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలందరూ కూడానండి సొలొమోను కలిగి ఉన్న జ్ఞానాన్ని బహిరంగముగా వారు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. దేవుడు కూడా సొలొమోను యొక్క పేరు ప్రఖ్యాతులు ఈవెన్ ఇశ్రాయేలు దేశంలో మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల దేశాల వారందరూ కూడా చూసేటట్లుగా ఎంతగానో ఆశీర్వదిస్తూ వచ్చారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఏమని కొనియాడారు అంటే, he is wiser than all of his fellow men అని చెప్పేసి. అంటే ఈ ప్రపంచం మొత్తం మీద కూడా ఆనాటి దినాల్లో సొలొమోను వంటి జ్ఞానవంతులు ఎవరు కూడా లేరు అని చెప్పి చెప్తూ వచ్చారు. ఇలా అతని యొక్క ఆరంభ జీవితం చూసినట్లయితే ఈవెన్ తండ్రి అయిన దావీదు ఏదైతే చెప్పారో మందిర నిర్మాణం చేశారు, ఈవెన్ సిటీ అంతటినీ కూడా చాలా పటిష్టంగా నిలబెట్టారు, ఎక్కడ యుద్ధ భయము అనేది లేకుండా చేశారు. ఇదంతా కూడా చేసి ఒక మాట ఉంటుంది, తనకు దేవుడు ఏదైతే చెప్పారో తండ్రి ద్వారా చేయబడిన ప్రతి మాట కూడానంటండి సొలొమోను చాలా చక్కగా దాన్ని జరిగిస్తూ వచ్చారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అది మొదటి రాజులు 8వ అధ్యాయము 54 నుంచి 61 వచనాలు చూసినట్లయితే అక్కడ కనపడుతుంది. Solomon instructs his people to obey God's commandments, అంతేకాదు and reminds them that he does not fail even one word of his promises. ఏ వాగ్దానాలు అయితే చేయబడ్డాయో ఆ వాగ్దానములన్నీ కూడా సంపూర్తిగా నెరవేర్పు జరిగించేశారు. ఇంకేముంది పెద్ద చెప్పుకోవడానికి ఏమైనా ఉందంటారా? కానీ తర్వాత మనకు తెలుసు, క్వీన్ ఆఫ్ షేబా వచ్చారు, చుట్టుప్రక్కల వారందరూ కూడా వచ్చారు. ఈవెన్ దేశంలో యుద్ధాలు జరగకుండా ఉండడానికి ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న అన్య రాజులతో సంబంధాలు కూడా నెలకొల్పుకున్నారు సొలొమోను. ఇప్పటి వరకు బాగానే ఉంది. అంటే తన యవ్వన దశలో నుండి దేవుడు తనకు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. కానీ కాలగమనాన వయసులో పెరిగే కొలది కూడా దేవాలయ నిర్మాణం అయిపోయిన తర్వాత తన యొక్క ప్రైవేట్ లైఫ్ని చూసినట్లయితే 940 BC అంటే 30 సంవత్సరాల తరువాత తన జీవితము టర్న్ అయిపోయిందండి. ఒక యవ్వనస్తునిగా ఉన్నప్పుడు బాగున్నాడు, కానీ ఆ తరువాత తన లైఫ్ అనేది డైవర్ట్ అయిపోయింది. ఇది వయసులో పెద్దలుగా భక్తిలో ఇప్పటికే ఎన్నో సంవత్సరాలు జీవిస్తున్న మనందరికీ కూడా వర్తిస్తుందండి. అందుకని నా మనసు నా లోపల ఎంతగానో వేదన చెందుతూ ఉంది. ఈ రోజైతే ప్రభా ఓకే బాగానే ఉన్నాం, కానీ what about tomorrow? ఒకప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకుని మన యవ్వనస్తులుగా లేదు ప్రభువుని అంగీకరించినప్పుడు మనము ఏ విధముగా మన భక్తి జీవితాన్ని ఆరంభించాం, ప్రభు కొరకు ఎంత పరుగులు పెట్టాం, ఎంత ఆశతో ఎంత తీక్షణంగా దేవుడు చెప్పినది చెప్పినట్టుగా శిరస వహించాం. కానీ కొంతకాలం అయ్యేసరికి భక్తిలో నామినాలిటీ వచ్చేస్తుందండి, నామకార్థత వచ్చేసింది. సొలొమోను కూడా దేవుడు ఏదైతే చెప్పారో చేయవద్దు అని అవన్నీ కూడా చేస్తూ వచ్చారు సొలొమోను. అది మనకు ముందుగా చూసినట్లయితే మొదటి దిన వృత్తాంతంలో కనపడుతుంది. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయము 4 నుండి 5 వచనాలు చూసినట్లయితే ఈ రిఫరెన్స్ మనం చదవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ దేవుడు సొలొమోనుకి ఏదైతే చెప్పారో, God instructs Solomon about the wrong ways and the right ways to worship. ఆరాధన చేయడానికి కాను ఇక్కడ దేవుడు సొలొమోనుకి కొన్ని సంగతులు తెలియచెప్తూ వచ్చారు. సరైన మార్గం ఏది, మార్గము కానిది ఏది అని చెప్పి చెప్తూ వచ్చినప్పుడు వాటి విషయంలో మనము ఎక్కడ కూడా పెడచెవిని పెట్టడానికి వీల్లేదు. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయం 4-5 వచనాలు. వారు తమ దేవతలకు చేసినట్టు మీరు మీ దేవుడైన యెహోవాను గూర్చి చేయకూడదు. మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలమును వెతికి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. అక్కడికే మీరు మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను, ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మ్రొక్కుబడి అర్పణములను, మీ స్వేచ్ఛార్పణములను, పశువులలోను గొర్రె మేకలలోను తొలిచూలు వాటిని తీసుకొని రావలెను. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగచేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. చూసారా, కుటుంబం అనే మాట ఇక్కడ చాలా స్పెసిఫిక్గా రాస్తూ వచ్చారు. కానీ సొలొమోను కాలగమనాన తన జీవితంలో నుండి డీవియేట్ అయిపోయారు, పక్కకి తొలగిపోయారు. ఎందుకంటే ఏదైతే వద్దు అని చెప్పారో వాటిని ఎక్కువగా చేసుకుంటూ తన యొక్క రిచ్నెస్ని మరింతగా ముందుకు కొనసాగింప చేస్తూ అక్కడ సొలొమోను జీవించిన విధానము అనేది మనకి కనపడుతూ ఉంది. అంటే పెద్దలైన మనకు ఇది ఒక హెచ్చరిక. మన పిల్లల విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటూ ఉన్నామో, మరి మన విషయం జాగ్రత్త ఎవరు తీసుకుంటారండి? మనల్ని ఎవరు బాగు చేస్తారు? మనల్ని ఎవరు కరెక్ట్ చేస్తారు? దేవుడు ఎంత స్పష్టముగా లేఖనాల్లో చెప్పినప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టేసి మనకు నచ్చిన మార్గములో మనం వెళ్ళిపోతూ ఉన్నాం. వివేకం అంటే ఏంటో తెలుసా అండి? జ్ఞానం అంటే ఏంటో తెలుసా? ఎందుకంటే జ్ఞానము వివేకము అనేది ఉన్నప్పుడు మన జీవితాల్లో ఒకసారి ఒక ఎదురు దెబ్బ తగిలితే వెంటనే మనలో ఉన్న వివేకం బయటికి వచ్చి చెప్తుంది, ఇదిగో నువ్వు చేసే తప్పు, దీని గురించి మళ్ళీ ఎన్నట కూడా నీవు నిర్ణయము చేయకూడదు, ఈ పని మీద నువ్వు మనసు పెట్టకూడదు అని చెప్పి దేవుని యొక్క ఆత్మ మనకు తెలియచెప్తూ ఉన్నప్పటికీ కూడా వాటిని పెడచెవిని పెట్టి మనము ఇంకా ఇంకా దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ చిట్ట చివరికి ఎడారి లాంటి ప్రదేశాల్లో నిలబడుతూ ఉన్నాం. Then who will save us?
మన జీవితాలను ఎవరు కాపాడుతారు చెప్పండి? ఏమీ తెలియని వారికైతే చెప్పొచ్చు. అదే కదా హెబ్రీ పత్రిక గ్రంథకర్త అంటారు, మారు మనసు, రక్షణానందము, పరలోక సంబంధమైన ఆత్మల వరమును రుచి చూచిన తర్వాత మీరు దారి తొలగిపోయినట్లయితే మరల అటువంటి వారిని నూతన పరచుట అసాధ్యము అని మాట్లాడతారు. అందుకని మరి మన పిల్లల్ని కరెక్ట్ చేయడానికి దేవుడు మనల్ని అపాయింట్ చేశారు. ఒక్కొక్కసారి మనల్ని కరెక్ట్ చేయడానికి దేవుడు ఎవరిని పెడతాడో తెలుసా? మన పిల్లల్నే పెద్దలుగా చేసి నిలబెడతారు. అందుకని దేవుని యొక్క జ్ఞానముతో, వివేచన అనే ఆభరణముతో మన జీవితాలు మనము అలంకరించుకుని మనము ఉండవలసి ఉన్నాం. సొలొమోను యొక్క వ్యక్తిగత జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే మొదటి రాజులు 11వ అధ్యాయము 1 నుండి 13 వచనాల్లో కనపడుతుంది కదా, అతని యొక్క లవ్ ఫర్ ఫారిన్ ఉమెన్. ఎందుకంటే అతను తన జీవితంలో నుండి ఈవెన్ మోయాబీలు, అమ్మోనీలు, ఎదోమీలు, సీదోను, హిత్తీలు వీరి మధ్యలో నుంచి స్త్రీలను తెచ్చుకుని వివాహం చేసుకున్నారు. ఈవెన్ దేవుడు చాలా ఖచ్చితంగా మనకు వివాహ విషయంలో చెప్పారు. ఎందుకంటే వివాహ విషయంలో ఈవెన్ ఎక్కడా కూడా అన్యునికి మీరు ఇవ్వకూడదు, తెచ్చుకొనకూడదు. కానీ దేవుని యొక్క జ్ఞానము, వివేకము కలిగిన సొలొమోను, ఇక్కడ నా పాయింట్ అండి, నీ వంటి వారు మరొకరు ఉండరు అని చెప్పి దేవుడు సొలొమోను గురించి చెప్తే, మరి ఎందుకని సొలొమోను సాహసించి తనకున్న జ్ఞానాన్ని ఏం చేశారు, తనకున్న వివేకాన్ని ఏం చేశారు, తన నిర్ణయము ఏ రీతిగా తర్వాత కాలములో ఉన్న ఆ దేశానికి, రాజ్యానికి ఏం జరిగిందో తెలుసా? 12 గోత్రాల ఇశ్రాయేలు రాజ్యము ముక్కలుగా విభాగింపబడింది. చాలా దురదృష్టం అండి, చాలా బాధాకరం. అంతేకాదు, మితిమీరిన ఆస్తి ఉండకూడదు, గుర్రములను సంపాదించుకొనకూడదు, లెక్కకు మించిన బంగారము వెండి కూడా మీకు ఉండకూడదు. సొలొమోను కాలములోనంటండి వెండి చాలా సామాన్యమైన రాళ్ల వలె ఉండేదట, బంగారము కూడా కుప్పలు కుప్పలుగా ఉండేదట. అంత విస్తారమైన సంపద చుట్టుప్రక్కల దేశాల నుంచి సొలొమోనుకు రావడం అనేది జరిగింది. దేవుడు ఏం చెప్పాడండి? గుర్రాలు, ఏనుగులు, ఒంటెలు లెక్కకు మించి ఉండడానికి వీల్లేదు. కానీ సొలొమోను కాలంలో యుద్ధాలు కూడా లేవండి. ఎందుకంటే యుద్ధాలు రాకుండా ఉండాలని అన్యుల వివాహం చేసుకున్నారు. ఏమండి, సొలొమోను దేవాలయాన్ని నిర్మాణం చేసినప్పుడు దేవుని యొక్క తేజో మహిమ కిందకు దిగి వస్తే అక్కడ ఉన్న యాజకులు కూడా నిలబడలేకపోయారు. దేవుని యొక్క సన్నిధి మనతో పాటు ఉంటే ఎవరు కూడానండి మనకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేరు. అటువంటి దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఆ వ్యక్తి యొక్క జ్ఞానం ఏమైంది, వివేకం ఏమైంది? ఆ సొలొమోను అంతటి వాడే అట్లా చేస్తే మనమేముందులేండి.
అని సమర్థించుకోవద్దండి. సొలొమోను యొక్క జీవితం ఒక గుణపాఠం. నాకు కేవలం ఈ దినాల్లో నాకు సొలొమోను యొక్క జీవితం అదే క్వశ్చన్ చేస్తూ ఉంది. దేవుని యొద్ద ఒక, అవును దేవునికి తెలియదా అండి? మనలో మనమాట సొలొమోనికి ఇలా ఇస్తే దాంతోపాటు విపరీతమైన అంటే మితిమీరిన ఆస్తిని ఐశ్వర్యాన్ని కూడా ఇస్తే సొలొమోను దారి తొలగిపోతాడని తెలియదా? మరి దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఎప్పుడైనా వచ్చిందండి ఈ ప్రశ్న? దానికి సమాధానం కూడా మన దగ్గరే ఉంది. ఎందుకంటే దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మనము చాలా జాగ్రత్తగా వినియోగించుకుని దేవునికి వ్యతిరేకమైన నిర్ణయాలు కాకుండా దేవుని చిత్తానుసారమైన నిర్ణయాలు చేసుకుని విధేయతతో ఉన్నట్లయితే 2 గోత్రాలుగా 12 గోత్రాలు డివైడ్ అయ్యి ఉండే కాదు. మన కుటుంబాలు ఎందుకు విడిపోతూ ఉన్నాయండి? మన కుటుంబాలు ఎందుకని గొడవలు పడుతూ ఉన్నాయి, రోడ్డుకి ఎక్కుతూ ఉన్నాయి? మా పిల్లలు ఇట్లా చేశారండి. కాదండి, పెద్దలమైన మనము చేసే పనులు ఎలా ఉన్నాయో ఆలోచన చేయండి. ఆనాడు సొలొమోనుకి కీర్తి ప్రతిష్టలు దేశ దేశాలు వ్యాప్తి చెందితే ప్రజలందరూ కూడా వచ్చి సొలొమోను ఎదుట తల వంచుకొని నిలబడ్డారు. కానీ సొలొమోను ఏ విధంగా జీవించాడు? భార్యలు చేసుకోవద్దంటే చేసుకున్నాడా? 3000 మంది భార్యలా? ఒక్క వ్యక్తితోనే ఏగలేకపోతూ ఉన్నారు ఈ దినాల్లో. ఆ ఒక్క వ్యక్తికే విడాకులు ఇచ్చేసి అయ్యా బాబాయ్ పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండటమే మేలు, ఇదే హ్యాపీగా ఉందని చెప్పేసి నేటి దినాల్లో కొంతమంది అలాగే ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. బహుభార్యాత్వం. రాజుగారు కదండి, ఆ మాత్రం లేకపోతే గౌరవం ఉండదు కదండి అనుకోవచ్చు. అవసరం లేదండి. దేవుని వాక్యానికి మించిన గౌరవ ప్రఖ్యాతులు మనకేమి అవసరంలా. మన దేవుడు మనకి ఏదైతే ఇవ్వను ఉద్దేశించారో దానిని మనం సంపాదించుకుందాం. మనకు ఇవ్వని దాని జోలికి మనం వెళ్ళాము అంటే అక్కడ మన తల బొప్పి గడుతుంది. ఏదో చేయాలని చెప్పి దేవుడు ఏదో చేయాలనుకుని మన దగ్గరికి వచ్చిన ఆ దేవుని దూరంగా పెట్టేసేయొద్దు. సొలొమోను యొక్క జీవితం గొప్ప ఉదాహరణ. ఒక యవ్వనస్తునిగా దేవుని యొక్క జ్ఞానమును వివేకమును ఒక గొప్ప ఆస్తిగా సంపాదించుకున్నాడు. తన ముందున్న గొప్ప పని కొరకు ఎలా పరుగులు పెట్టారు అనంటే, దేవాలయ మందిర నిర్మాణము జరిగి దేశమంతా కూడా సుభిక్షంగా శాంతి మర్యాదలు కలిగి ఉండేటట్లుగా అప్పటి వరకు కూడా 30 సంవత్సరాల వరకు కూడా చాలా చక్కగా జీవిస్తూ వచ్చారు. కానీ కాలగమనాన విపరీతమైన నిర్ణయాలు, అతి విద్య, అతి జ్ఞానం అంటారు చూసారా, అందులో నుంచి అవివేకం బయటకు వచ్చేసింది, అజ్ఞానం బయటకు వచ్చేసింది. అందుకని తాను కూర్చున్న సింహాసనాన్ని తాను చెక్కేసుకున్నట్లుగా అయిపోయిందండి. ఇప్పటికీ కూడా మనందరికీ సొలొమోను యొక్క జీవితము, వైభవము మన పిల్లలకి గొప్ప పాఠాన్ని నేర్పించాలి. మన పిల్లలు అలా ఉండాలని కోరుకోవడంలో తప్పేమీ లేదు. కానీ సెకండ్ పార్ట్ ఆఫ్ లైఫ్ ఉంది చూసారా, అలా మనము వెళ్ళిపోకూడదండి. ఎందుకంటే వయసు మీద పడే కొలది భక్తి భావము ఎక్కువైపోయి దైవ సేవకులను విమర్శించేంత స్థాయికి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకే తెలుసు అంతా. అలా ఆ రీతిగా ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉన్నాం. కానీ జాగ్రత్త, ఎందుకంటే దేవుడు మనకిచ్చిన జ్ఞానం కొద్దిపాటి చాలండి. మనమున్న స్థానములో విధేయతతో మనము నిలబడితే అది దేవుడు మెచ్చేది. దాన్ని మించినది ఎవ్వరు కూడా ఏదో చేయాలి, ఏదో చెందాలి అని చెప్పి పరుగులు మాత్రం పెట్టవద్దు. పరుగెత్తి పాలు త్రాగే కంటే ఉన్న చోట నిలబడి నీళ్లు త్రాగడం మేలు. ఇప్పుడు ఆ నీళ్లు కూడా కరువైపోతూ ఉన్నాయట. ఒకప్పుడు చెరువులో తెచ్చుకున్నారు, ఆ తర్వాత ట్యాప్స్లోకి వచ్చాయి, ఇప్పుడు ఈ బాటిల్స్లోకి వచ్చాయి. ఇక ఈ తర్వాత ఆ తర్వాత మన తరానికి నీళ్లు లేవు. ఎందుకంటే ట్యాప్ ఆన్ చేసాము అని అంటే గిన్నెలు కడిగే వరకు ట్యాప్ రన్నింగ్లోనే ఉండాలి, బ్రష్ చేసే వరకు ట్యాప్ రన్నింగ్లోనే ఉండాలి. ఈ దుర్వినియోగం జరుగుతుంది. అలాగే జ్ఞానం యొక్క దుర్వినియోగం. మన పెద్దలు చెప్పారు, నీళ్లు జాగ్రత్తగా వాడండి, డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. వాటన్నిటికీ మించి మన బుద్ధి, ఆలోచనలు, మన వివేకము, దేవుడు మనకిచ్చిన ఐశ్వర్యము లాంటి జ్ఞానము, వివేకమును మనము ఎక్కడా కూడా బజారును పెట్టకూడదండి. మన దేవుని యొక్క మనస్సును మనం ఎక్కడా కూడా దుఃఖ పెట్టవద్దు.
మా address Maranatha Temple, Pathur Road, near DMart, Rams and Sneha Avenue Apartments, apartment number 513, Kunchanapalli, Guntur. మా ఫోన్ నంబర్స్ 9441308156 మరియు 6300502898.